Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మిల్లెట్స్ దోశ అనమాట. రెగ్యులర్గా చేసుకునే దోశలా కాకుండా ఇలా మిల్లెట్స్ దోశ ఒకసారి చేసుకొని తిని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇలా వన్ కప్ రాగులు తీసుకోవాలండి. రాగిలో మనకు మంచి ప్రోటీన్స్ అలానే కాల్షియం, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా మంచిదండి. మన హెయిర్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వన్ కప్ జొన్నలు కూడా తీసుకోవాలండి. జొన్నల్లో మనకు మంచి ప్రోటీన్స్, మినరల్స్, విటమిన్స్ అలానే ఐరన్, ఇంకా మన బోన్ స్ట్రెంగ్త్నికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. జొన్నలు తీసుకోవటం వల్ల మన బాడీకి అయితే మంచి పోషకాలు అయితే లభిస్తుంది. ఇందులోనే వన్ కప్ ఉద్దిపప్పునైతే తీసుకోవాలండి. ఉద్దులు మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అవి కూడా తీసుకోవచ్చండి. అవి హాఫ్ కప్, తెల్ల మినుములు ఒక హాఫ్ కప్ తీసుకోవచ్చు. లేని వాళ్ళు వన్ కప్ ఇలానే తీసుకోవచ్చు. వన్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా సెపరేట్గా ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్ దాకా అటుకులు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న మిల్లెట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ సేమ్ క్వాంటిటీనే అండి. అటుకులు మాత్రమే హాఫ్ కప్ తీసుకోవాలి, మెంతులు వన్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అటుకులనైతే ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్లెట్స్వి కూడా బాగా వాష్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న అటుకులు కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు మనము చక్కగా నానబెట్టుకోవాలండి. మనకు ఈ మిల్లెట్స్ నానటానికైతే కొంచెం టైం పడుతుంది, అందుకనే ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ దాకా బాగా నానబెట్టుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా ప్లేట్ క్లోజ్ చేసుకొని ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు అలా వదిలేయండి, చక్కగా నానుతుంది. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, మిల్లెట్స్ అటుకులు అన్నీ ఎంత చక్కగా నానిపోయినాయి కదండి. ఇప్పుడు వీటన్నింటినీ మనము ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలండి. మనకు మిల్లెట్స్ గ్రైండ్ అవ్వటానికైతే కొంచెం టైం పడుతుందండి, అందుకనే కొంచెం ఎక్కువసేపే బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ ప్యూరీలాగా మనము మెత్తని దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలండి.
దోశ పిండి కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని చూడండి. మనకు ఈ రాగులైతే బ్లెండ్ అవటానికి కొంచెం టైం పడుతుందండి. అందుకనే స్లోగా ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఎక్కువసేపే బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. నార్మల్ మనకు దోశ పిండి కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నవి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిగిలిన మిల్లెట్స్ కూడా ఇలా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా ఇలా మిల్లెట్స్తో అయితే దోశలు చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రాగి జొన్నలు ఇవన్నీ తినని వాళ్ళకైతే ఇలా దోశ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా హెల్తీ కూడా అండి. మనకు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా ఈ దోశ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ దోశలు తిన్నారంటే నార్మల్ దోశలు మర్చిపోతారండి, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. పిల్లలకి ఇలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ పెట్టండి, చాలా మంచిది. ఇలా మొత్తం పిండినైతే మిక్స్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మార్నింగ్ నానబెట్టానండి మిల్లెట్స్. నైట్కి ఈ పిండి అయితే గ్రైండ్ చేసుకున్నాను. మార్నింగ్ వరకు ఇలా చూసారా ఎంత చక్కగా మన పిండి అయితే ఫెర్మెంట్ అయింది. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా నైట్ మొత్తం ఫెర్మెంట్ అయిందంటే మనకు దోశలు అయితే చక్కగా వస్తుందండి. చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. నార్మల్ మన దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేట్టుగా మిక్స్ చేసుకోండి. ఇందులో అయితే మనము నార్మల్ దోశ చేసుకోవచ్చు, ఊతాపం, అలానే గుంత పొంగడాలు అలా ఏవైనా చేసుకోవచ్చండి ఈ పిండితో అయితే మనము. ఇప్పుడు నేను నార్మల్ దోశనే చేస్తున్నానండి. స్టవ్ మీద ఇలా ఒక దోశ పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఇలా కొద్దిగా పిండి తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి. బాగా ట్రాన్స్పరెంట్గానే వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఇందులోనే మసాలా దోశ, ఊతాపం, అలానే గుంత పొంగడాలు అలా మీకు నచ్చినవి చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశనైతే బాగా రోస్ట్గా కాల్చుకోవాలండి. మీరు పిల్లలకి చేసి పెట్టేలా ఉంటే నెయ్యితో అయితే చేసి పెట్టారంటే చాలా హెల్దీ అండి. చూసారా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందో దోశ అయితే. ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదండి తినటానికి. చూసారా ఎంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే కూడా.
ఈ దోశకైతే మనము చట్నీతో కానీ లేకుంటే కారంతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కారంతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉంది, నార్మల్ దోశ లాగే ఉంది కదండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కదండి. జస్ట్ ఫోర్ టు ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో మనం చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలో అన్ని దోశ అయితే ప్రిపేర్ చేసుకోవటమే. పిండి అయితే మరీ పల్చనగా చేసుకోకండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి దోశ అయితే. ఇలా పల్చనగా స్ప్రెడ్ చేసుకున్నారంటే బాగా క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీ దోశ లైక్ చేసే వాళ్ళకైతే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి మొదటి నుంచి ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే అలవాటు చేయండి. సెపరేట్గా రాగులు, జొన్నలు ఇలాంటివన్నీ తినని వాళ్ళకైతే ఈ మిల్లెట్స్తో ఇలా దోశలు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇలా స్లోగా టర్న్ చేశారంటే చూసారా ఎంత రోస్ట్గా వచ్చింది. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే మీరు కూడా ట్రై చేసి హెల్దీగా ఉండొచ్చండి. ఇలాంటివి చూసారా ఎంత బాగుందని. అంతే అండి, ఇలా మీకు ఎన్ని దోశ కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకోవటమేనండి. ఇది కాలటానికి కూడా ఎక్కువ టైం ఏమీ పట్టదండి, ఒక టూ మినిట్స్ పడుతుంది అంతే. చాలా చక్కగా కాలుతుంది, చూసారా ఎంత బాగుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన మిల్లెట్స్ దోశ అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ చట్నీతో అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు చట్నీతో కానీ లేకుంటే కారంతో కానీ కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు చెప్పే వరకు కూడా తెలియదండి ఇది మిల్లెట్స్తో చేసిన దోశ అని, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే షేర్ చేసుకోండి. చూడండి, దోశ తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉందని. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.